సైక్లోన్ వర్కర్స్ కాలనీ దగ్గర శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతీదేవి అవతారంలో గల అమ్మవారిని విద్యార్థిని విద్యార్థులు దర్శించుకుని పూజలు నిర్వహించారు. సైక్లోన్ మరియు వర్కర్స్ కాలనీ దగ్గర దసరా మహోత్సవం సందర్భంగా శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారి జన్మ నక్షత్రం కావడంతో సరస్వతి పూజకు చిన్నారులు తల్లిదండ్రులతో కలిసి తరలివచ్చారు. అమ్మవారి జన్మ నక్షత్రం కావడంతో చిన్నారులు సరస్వతి పూజలు చేయించుకున్నారు.
శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా పరం సౌపాసమ భీతముద్రంగవంత కమలాసనస్తాం బాలార్క కోటి ప్రతిభాం దినేత్రమజహమపాంజగదీశ్వరింతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే చాచం. దివ్య సువర్ణ మధురత్నాత్మ నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రమాభ్యాం చామరం బీజయామి. రాజమండ్రి రాజమహేంద్రవరం సైక్లోన్ కాలనీలో సైక్లోన్ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారికి విజయవాడలో ఏ విధంగా వచ్చే అవతారాలు వేస్తారో అదే విధంగా ఈ యొక్క సైక్లోన్ కాలనీ అమ్మవారికి ఈ రోజు సరస్వతీదేవి అలంకారము. యావన మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా భక్తులందరినీ కోరుకుంటున్నాను. జై దుర్గా భవానీకి.